హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి తెల్ల కక్కెర అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు తెల్ల కక్కెరగా చెప్తున్నారండి. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ తెల్ల కక్కెర పుంజు యొక్క వివరాలకు వెళ్తే దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి 3 కేజీల 800 గ్రాములు అని చెప్తున్నారు. 3 కేజీల 800 గ్రాములు, 3.8 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 11 నెలల వయసులో పుంజు అని చెప్తున్నారు. 11 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. 11 నెలల వయసు అండి ఇది, పుంజు యొక్క వయసు ఇది. ఇకపోతే ధర విషయం తీసుకుంటే కనుక ఈ తెల్ల కక్కెర పుంజు యొక్క ధర వచ్చేసి 6,000 రూపాయలు చెప్తున్నారు. 6,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 6,000 రూపాయలు అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అప్పుడే మేము ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగానే ఉంటుందండి. దూరభారం వాళ్ళు అయితే ట్రాన్స్పోర్టేషన్ చేసుకోకుండా కన్నా కూడా నేరుగా వెళ్ళి చూసుకోవడం బెటర్ నా ఉద్దేశం. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకోండి. నచ్చితే కనుక ధర మాట్లాడుకుని సేఫ్టీగా మీతో పాటు ఒకవేళ పుంజు నచ్చితే కొనుక్కొని ధర మాట్లాడుకొని మీతో పాటు సేఫ్టీ ఇంటికి తీసుకెళ్ళచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్లో మీరు అప్లోడ్ చేయించాలని మేము యూట్యూబ్లో అంటే కనుక మీరు నా నెంబర్కి, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు కనుక వీడియోస్, ఫొటోస్ పంపిస్తే కనుక నేను అప్లోడ్ చేస్తానండి. కాకపోతే మీరు మంచిగా ఫొటోస్ తీయాలి, వీడియోస్ తీయాలి, అప్పుడే మేము అప్లోడ్ చేస్తామండి. అలాగే మీరు 1-2 రోజులు ముందుగానే వీడియోస్ తీసి పంపిస్తే కనుక, అంటే మాకు ఒకవేళ ఒక రోజు కుదరకపోతే కనుక రెండో రోజైనా అప్లోడ్ చేస్తాము. కాబట్టి దయచేసి మీరు మంచి ఫొటోస్ని, వీడియోస్ని మాత్రమే పంపించాలండి. అలాగే వివరాలు కూడా నీట్గా మాకు పెట్టాలండి. Okay friends, bye friends.